మృణాలీమృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజభవస్తౌతి వదనైః । నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమథనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా ॥
ఓ జగన్మాత, తామరతోడు వలె మృదువైన నీ నాలుగు భుజముల యొక్క చక్కదనమునుగాంచి బ్రహ్మ పూర్వము తనదైన ఐదో శిరస్సును గోటితో గిల్లివేసిన శివుని గోళ్లకు భయపడుతూ తన నాలుగు ముఖములతో నీ నాలుగు హస్తముల నుండి అభయదానం కోరుచూ స్తుతించున్నాడు.
నఖానాం ఉద్యోతైః నవనలినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథముమే । కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మీచరణతలలాక్షారసచణమ్ ।
తల్లి కాత్యాయని, సూర్యోదయ కాలమున వికసించుచున్న తామరపువ్వు కాంతిని పరిహసించుచున్న గోర్ల యొక్క ప్రకాశము చేత విలసిల్లుచున్న నీ హస్తముల యొక్క సౌందర్యమును ఏ ప్రకారముగా అలంకార శోభితముగా వర్ణించగలను? ఒకవేళ కమలములను తమ పాదపీఠముగా చేసుకున్న లక్ష్మీదేవి చరణములకు అలంకరింపబడిన పారాణి అంటుట వలన లేత ఎరుపు రంగుకు వచ్చిన కమలములు కొంతవరకు నీ చేతుల గోర్ల యొక్క కాంతి లేశమునకు సాదృశ్యము కాగలవేమో.
సమం దేవి స్కందద్విపవదనపీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖమ్ । యదాలోక్యాశంకాకులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝడితి ॥
అమ్మా జగజ్జనని, నీ కుమారులైన విఘ్నేశ్వర కుమారస్వాములచే చనుబాలు త్రాగబడిన నీ స్తనాగ్రభాగము మా సర్వక్లేశములను పోగొట్టుగాక. అమాయకుడైన బాల్య చాపల్యముతో కూడిన విఘ్నేశ్వరుడు నీ చనుపాలు త్రాగుతూ మధ్యలో నీ స్తనములను తన చిట్టి చేతులతో తడిమి, ఒకవేళ తన కుంభస్థలం అక్కడికి వచ్చిందేమోనని భయపడి తన తలపై కుంభస్థలం ఉందో లేదో అని అనుమానం వచ్చి తొండముతో తన తలను తడువుకొనటమనే చేష్టతో తల్లిదండ్రులైన నీకు, ఈశ్వరునికి, సోదరుడైన కుమారస్వామికి నవ్వు తెప్పించుచున్నాడు.